నమస్తే. ఈరోజు మీరు కథలు చెప్తున్నారా అనే అంశం గురించి మాట్లాడుకుందాం. నేను మీ Dr Madatha Bhaskar. ప్రస్తుత పరిస్థితుల్లో తల్లిదండ్రులు కానీ ఉపాధ్యాయులు కానీ పిల్లలకి కథలు చెప్పేవాళ్ళు ఎంతమంది అంటే, ఎంతమందికి కథలు తెలుసు అంటే జవాబు చాలా తక్కువ మంది పిల్లలకి కథలు చెప్తుంటారు. వాస్తవానికి ఈ రోజుల్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో పిల్లలు కథలు బాగా చెప్తున్నారు. కాలేజీ నుండి ఎందుకు లేటుగా వచ్చినామంటే ఓ కథ, మార్కులు ఎందుకు తక్కువ వచ్చినాయంటే ఓ కథ. కానీ పేరెంట్స్ పిల్లలకు చెప్పడానికి కథలేమి లేవు. అక్కడే సమస్య అయిపోయింది. మా చిన్నతనంలో బొమ్మరిల్లు, చందమామ కథలు ఐదు రూపాయలు ఎంత ఉండే. అసలు అది చదువుకుంటుంటే ఎన్ని అద్భుతమైన విషయాలు. కథలు చదవడం వల్ల పిల్లల్లో సృజనాత్మక శక్తి, ఊహాశక్తి బాగా పెరుగుతుంది. మేము అట్లా చదువుకొని ఆ కథలు బాగా చదువుకొని చాలా కథలు మనసులో ఏదైనా సందర్భం ఉంటే ఆ సందర్భానికి తగిన కథ అట్లా మనసులో మెదులుతూ ఉంటుందన్నమాట. అయితే మొన్న ఆ మధ్య ఒక శిక్షణా కార్యక్రమంలో, ఒక టీచర్స్కి ట్రైనింగ్ ఇచ్చేటువంటి కార్యక్రమంలో ఒక ఉపాధ్యాయుడు అడిగిన ప్రశ్న, అసలు ఒక్క మాటలో చెప్పండి సార్, పిల్లవాడిని ఆకట్టుకునేలా పాఠం చెప్పాలంటే ఏం చేయాలి అని అడిగాడు. దానికి జవాబు కథలు చెప్పడం అంతే. ఇది అన్ని సబ్జెక్ట్స్కి వర్తిస్తుంది. Telugu, Hindi, English, maths, science, social, మీరు ఏదైనా చెప్పండి. ఏ పాఠం చెప్పినా ఏ విషయం చెప్పినా దాన్ని ఏదో ఒక కథకు ముడిపెట్టచ్చు. కథ అంటే అన్ని చందమామ కథలు, బొమ్మరిల్లు కథలే ఉండాల్సిన అవసరం లేదు. ఓ సైన్స్ పాఠం చెప్తున్నప్పుడు సైన్స్ ప్రముఖుల జీవితాల్లో ఉండేటువంటి సంఘటనను కథ రూపంలో చెప్పడం అంతే. ఆ పాఠం మధ్యలోకి ఓ ఐన్స్టీన్ పట్టుకొచ్చి, ఐన్స్టీన్ ఫలానా సందర్భంలో ఐన్స్టీన్ వాళ్ళ అమ్మ ఐన్స్టీన్ ఎలా స్పందించారు, ఈ సందర్భంని వీళ్ళు ఎలా ఎదుర్కొన్నారు, లూయి పాశ్చర్ ఏం చేశాడు, సివి రామన్ ఏం చేశాడు, సోషల్ సబ్జెక్ట్ అయితే ఓ అలెగ్జాండర్ ఏం చేశాడు, ఓ అక్బర్ ఏం చేశారు, ఓ బాబర్ ఏం చేశాడు, ఇవన్నీ కథలే కదా. ఇంకా తెలుగు అయితే సరే సరే, ఇంకా లాంగ్వేజెస్ తెలుగు అయినా హిందీ అయినా ఇంగ్లీష్ అయినా, ఇంగ్లీష్ అయితే చాలామంది ఉన్నారు కదా, షేక్స్పియర్ లాంటి వాళ్ళు, ఎన్ని ఎగ్జాంపుల్స్ చెప్పొచ్చు. హిందీ అయినా అంతే, తెలుగు అయినా అంతే, ఓ బోల్డ్ అంతమంది సాహిత్యంలో ఉండే కథలన్నీ చెప్పొచ్చు.
కానీ దురదృష్టం కొద్దీ ఎందుకో కథలు, ఆ కథల నజరాన, కథల మూట, కథల సంఖ్య చాలా తగ్గిపోయింది. పేరెంట్స్కు కథలు చెప్పే తీరిక ఎలాగూ లేదు. అయితే పేరెంట్స్ చెప్పాల్సినవి ఏమిటంటే దేశ నాయకులై శివాజీకి తల్లి జిజియాబాయి కథలు చెప్పింది రాముడి గురించి, కృష్ణుడి గురించి, ఈ దేశం యొక్క గొప్పతనం గురించి చెప్పి శివాజీని తీర్చిదిద్దింది కదా. అవి కథలే. మహానాయకుల గురించి చెప్పడం అంటే కథలు చెప్పడమే. అంటే ముందు పేరెంట్స్కే తెలియదు, వాళ్ళకేం చెప్తారు. ఒకవేళ వాళ్ళ కథలు చెప్పాల్సి వస్తే పిల్లలకి ఆయాలు చెప్పాలి. దీనివల్ల ఏం జరుగుతుందంటే పిల్లల్లో ఈ క్రియేటివిటీ, సృజనాత్మకత, ఊహాశక్తి అనేది ఉండదు. అసలు ఆ ధైర్యం ఉండదు. ఈ దేశం గొప్పతనం గురించి చెప్పే పరిస్థితులు ఉండవు. చిన్నప్పుడు చక్కగా అమ్మమ్మ, తాతయ్య, నానమ్మ వాళ్ళ దగ్గర రాత్రిపూట పడుకోబెట్టి ఆరు బయట మంచం వేసి ఆకాశంలో చంద్రుడిని చూపిస్తూ, చుక్కల్ని చూపిస్తూ ఎన్ని కథలో. వెనకటికి నడుచుకుంటూ పోయేవాళ్ళు ఎక్కడికి పోయినా. ఈ నడుస్తున్న అలసట తెలియద్దంటే ఓ కథ చెప్పేవాళ్ళు. ఈ కథ అయిపోయేసరికి కథ ధ్యాస అంతా కథ మీద ఉండేది. కథ అయిపోయేసరికి ఆ వెళ్ళాల్సిన ఊరు వచ్చేది. కథ అయిపోయేసరికి మంచంలో పడుకున్న చిన్నపిల్లాడు పడుకునేవాడు. ఎన్ని కథలు, సూర్యుడు, చంద్రుడు, ప్రతిదీ ఒక సింబాలిక్గా మన వల్ల కథల రూపంలో మార్చి చెప్పారు. మరి వాళ్ళ ఆ కథలు చెప్పే వాళ్ళు ఎవరు లేరు. ఇవాళ చదవడం వినడం కంటే ఈ చూడడం ఎక్కువైపోయింది. చదవడం లేదు, వినడము లేదు. చూడడం అంటే రెడీమేడ్ టీవీ చూడడం, సెల్ ఫోన్లో దృశ్యం చూడడం. దానివల్ల ఏమైపోయిందంటే ఊహించుకునే శక్తి కంటే కూడా ఆ అవకాశం లేకుండా పోయింది. మా చిన్ననాడు ఏడు సముద్రాలు రాజకుమారుడు దాటాడు అని అంటే సముద్రాన్ని ఊహించుకునేవాళ్ళం, ఆ ఇసుక తెన్నెల్ని, ఆ మర్రి చెట్టును ఊహించుకునేవాళ్ళం. అలా ఆకాశ మార్గంలో అది ఊహ, ఊహకు అంతం లేదు. ఎవరు ఎంతైనా ఊహించుకోవచ్చు, దానికి పరిధి లేదు. ఇంతే ఊహించుకోవాలని ఏం లేదు. ఏమో ఏ పిల్లాడి దగ్గర ఏ అద్భుతం ఉందో ఎవరికి తెలుసు. ఈ కథలే మార్చేది. ఇప్పుడు ఏమైంది, డైరెక్ట్ చూపించడం వల్ల, సినిమా మాదిరిగా దృశ్యం చూపించడం వల్ల ఇక ఇతరు కొత్తగా ఊహించుకునేది ఏం లేదు. సినిమాల్లో రాజమౌళి ఏది చూపిస్తే అదే. ఇక కొత్త ఊహ రావడానికి, కొత్త ఆలోచన రావడానికి ఇక్కడ అవకాశం లేకుండా పోతుంది పిల్లల్లో. కాబట్టి తల్లిదండ్రులుగానైనా, ఉపాధ్యాయులుగానైనా, లేదంటే ఒక మంచి ఉపన్యాసం ఇచ్చేటప్పుడైనా ఒక చిన్న చిన్న కథలైనా, మనకు తెలుసు కదా కేసీఆర్ ఎన్ని అద్భుతమైన కథలు చెప్తాడు ఉపన్యాసాల్లో. మంచి ప్రసంగం చేసే వాళ్ళందరూ కూడా మంచి మంచి కథలు చెప్పేవాళ్ళే. అసెంబ్లీలో కూడా ఈ మధ్య చిన్న చిన్న కథలు అద్భుతంగా చెప్తున్నారు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఎవరు మాట్లాడినా వాళ్ళ అద్భుతమైన స్పీకర్ అంటే ఏదో చిన్న కథ చెప్తాడు. చిన్న కథ లేనిది ఏది లేదు.
మా చిన్ననాటి పనులన్నీ అయిపోయిన తర్వాత ఓ వేప చెట్టు కింద కూర్చుంటే ఇంక ఎవరో ఒకరు పెద్ద మనిషి, మా పెద్దనాన్నే ఉండేవాడు, ఇంకెవరో వచ్చి ఎవరో ఓ కథ చెప్తే గంట సేపు అందరూ చక్కగా వింటూ ఉండేవాళ్ళు. ఎన్ని కథలో అలా విని ఆ కథ గురించి రోజంతా ఆలోచించుకొని ఓ ఇలా ఉంటుందన్నమాట, ఇలా ఉంటుందన్నమాట, ఆలోచన పరిధిని అలా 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 పెరిగేది. ఇవాళ ఏదైనా చిన్న సమస్య వస్తే ఆ ఊహల్లో నుంచి దానికి పరిష్కార మార్గాలు వెతుక్కోవడం. మరి పిల్లల్లో అది కల్పించాలి అని అంటే కథలు చెప్పాలి. అందుకే నా ప్రశ్న, మీరు కథలు చెప్తున్నారా? ముందు చెప్పాలంటే ముందు నేర్చుకోవాలి. ముఖ్యంగా టీచర్స్కి అయితే కథలు మన దగ్గర ఎన్ని ఉంటే అంత మన క్లాస్లో చెప్పే విధానం, మన క్లాస్ అంత బాగుంటుంది. అన్ని స్టోరీస్ ఉండాలి మన దగ్గర. పిల్లాడు కథలు చెప్తుంటే వినడం కాదు, ఆ కథకు మళ్ళీ ప్రతి కథ చెప్పాలి. ఇంకోటి వాడేదో అంటే మళ్ళీ దానికి తిరిగి మనం చెప్పగలిగే స్థాయిలో మనం ఉండాలి. అవి ఏ కథ అయినా కావచ్చు, ఏ విషయాన్నైనా కథగా మళ్ళీ చెప్పడం. మంచి ఆసక్తి కలిగించేటువంటి అంశాలన్నీ కథల్లోనే ఉంటాయి. ఒక్కసారి కథల మీదకి దృష్టి మరల్చుదాం, కథలను నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. కథల్ని మనం తెలుసుకోవాలి, కథల్ని మనం చెప్పే ప్రయత్నం చేద్దాం. దానివల్ల మనకు చెప్పే శక్తి మనకు పెరుగుతుంది, వినే శక్తి, ఊహాశక్తి పిల్లల్లో పెరుగుతుంది. అందుకే కథలు చెబుదాం. కథలో మనం కూడా పాత్రధారులుగా ఉండి కూడా కథలు చెప్పవచ్చు. కథలు చాలా గొప్పవి అని చెప్పడం మాత్రమే నా ఉద్దేశం. ధన్యవాదాలు.